ఇంటర్నేషనల్ ట్రెడిషనల్ డాన్స్ కాంగ్రెస్ 2024 దేశవ్యాప్త కూచిపూడి నృత్య ప్రదర్శన పోటీలు విశాఖ బీచ్ రోడ్ ఎంజీఎం పార్క్లో నిర్వహించారు. 3 రోజుల పాటు జరిగిన ఈ పోటీలు ఆదివారం ఫైనల్స్కి చేరుకున్నాయి. కలకత్తా, ఒడిశా, కేరళ, తెలంగాణ తదితర రాష్ట్రాల నుండి విచ్చేసిన కళాకారులు నృత్య ప్రదర్శన చేసి అలంకరించారు. దేశవ్యాప్తంగా ఉన్న పలు రాష్ట్రాల కళాకారులు 1500 మంది ఒకేసారి విశాఖ సాగర్ తీరాన నృత్య ప్రదర్శన చేయడం గర్వకారణంగా ఉందని ఆర్గనైజేషన్ కన్వీనర్ విక్రమ్ గౌడ్ అన్నారు. మన దేశ కళను ప్రపంచవ్యాప్తంగా తెలియజేయడానికి కూచిపూడి ఎంతగానో దోహదపడుతుందని తెలిపారు. మగపిల్లలు కూడా ఈ నృత్య శిక్షణ అభ్యసించాలని సూచించారు.
24ని 2 రోజుల క్రితం విశాఖలో లాంచ్ చేయడం జరిగింది. ఈ రోజు ముగింపు వేడుకల్లో భాగంగా 1500 మంది కూచిపూడి కళాకారులతో బ్రహ్మాంజలి నాట్యంతో ఇది ఈ రోజు కార్యక్రమానికి శ్రీకారం చుట్టి అటు సాగరుని సాక్షిగా కూచిపూడి నాట్యాన్ని 1500 మంది గజ్జెలు కట్టి ఈ రోజు విశాఖ నగరంలో ఇంటర్నేషనల్ ట్రెడిషనల్ డ్యాన్స్ కాంగ్రెస్ ముగింపు వేడుకలకి అద్భుతంగా ప్రారంభించారు. ఇందులో ముఖ్యంగా సెమినార్లు, వర్క్షాప్లు గత 2 రోజులుగా జరిగినాయి. రాబోయే తరానికి డాక్యుమెంటేషన్ ఇవ్వడానికి ఐటీడీసీ అనేటువంటి చాప్టర్ కంటిన్యూ అవుతుంది. అలాగే ఈ రోజు కార్యక్రమంలో కలకత్తా నుంచి వచ్చినటువంటి అనురేఖ ఘోష్ యొక్క కథక్ నృత్యం, ఒడిస్సీ సుజాత మహాపాత్ర బృందం, అలాగే తెలంగాణ రాష్ట్రం నుంచి పేరిణి నాట్యాన్ని, ఇతర రాష్ట్రాల నుంచి అనేక అదర్ నాట్య కళాకపాలతో పాటు మనకి wheels on classical dance chair ability people తో ఈ యొక్క వీల్స్ మీద కూచిపూడి నాట్యాన్ని, భరతనాట్యాన్ని కూడా ప్రదర్శించేటువంటి కళాకారులు we are one అని డిజబుల్డ్ పర్సన్స్ చేసేటువంటి ఒక ప్రత్యేక నాట్యం అనేటువంటి.